హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ స్పేస్ అండ్ యూనివర్స్ అనేవి ఎప్పటికీ మిస్టరీగానే ఉంటాయి కదా. అయితే రీసెంట్గా ఒక బ్లాక్ హోల్ని అయితే కనుగొన్నారు మన భూమికి దగ్గరలో. దగ్గర అంటే 2000 కాంతి సంవత్సరాల దూరంలో. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ చేపట్టిన గయా మిషన్ ద్వారా సేకరించి విశ్లేషిస్తుండగా అనుకోకుండా పాలపుంతలో అతిపెద్ద స్టెల్లార్ బ్లాక్ హోల్ని గుర్తించినట్లు National Centre for Scientific Research ఖగోళ పరిశోధకులు తెలిపారు. ఈ కృష్ణబిలం ద్రవ్యరాశి సూర్యుడి కంటే ఏకంగా 33 రెట్లు పెద్దదిగా ఉంది. ఈ కృష్ణబిలానికి గయా BH3 అని పేరు పెట్టారు. గయా BH3 అనేది భూమికి 2000 కాంతి సంవత్సరాల దూరంలో గరుడ నక్షత్ర మండలంలో ఉంది. ఇది భూమికి దగ్గరగా ఉన్న రెండో బ్లాక్ హోల్. భూమికి అతి దగ్గరలో ఉన్న మొదటి బ్లాక్ హోల్ గయా BH1. ఇది భూమి నుండి 1560 కాంతి సంవత్సరాల దూరంలో ఒపియూషస్ నక్షత్ర మండలంలో ఉంది. ఈ బ్లాక్ హోల్ను 2022లో కనుగొన్నారు. పాలపుంతలో ఎక్కడెక్కడ ఎలాంటి నక్షత్రాలు ఉన్నాయో గుర్తించడానికి గయా మిషన్ని చేపట్టారు. నింగిలో నక్షత్రాల ఖచ్చితమైన స్థానం, పరిభ్రమణాన్ని తెలిపే గయా టెలిస్కోప్ ద్వారా పరిశోధకులు గయా BH3ని గుర్తించారు. మన పాలపుంతలో ఇప్పటికే ఉన్న స్టెల్లార్ బ్లాక్ హోల్ BH3 కృష్ణబిలం ద్రవ్యరాశి చాలా పెద్దదని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అయితే ఇవి అతి భారీ కృష్ణబిలాల కంటే చిన్నవే. BH3 అనేది ఒక క్రియారహిత బ్లాక్ హోల్. దాని సహచర నక్షత్రానికి చాలా దూరంలో ఉంది. అందుకే ఆ నక్షత్రంలో పదార్థాన్ని లాక్కోలేకపోయింది. ఈ కారణంగా అది ఎక్స్ కిరణాలను విడుదల చేయడం లేదు. అందుకే దాన్ని గుర్తించడం చాలా కష్టమైంది. అయితే ఈ టెలిస్కోప్ ద్వారా పాలపుంతలో గెలాక్సీలో ఇప్పటికే 2 క్రియారహిత కృష్ణబిలాలను గుర్తించారు. గయా టెలిస్కోప్ గత 10 సంవత్సరాలుగా భూమికి సూర్యుడికి మధ్య 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న లాంగ్ రేంజ్ పాయింట్ 2 నుంచి పనిచేస్తుంది. 2022లో 180 కోట్ల నక్షత్రాల స్థానాలు, కదలికలతో కూడిన 3D మ్యాప్ను ఇది పంపింది.